ఇప్పుడు ఆశ్రమం ద్వారా 50 మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ చదువుతున్నారు. అదే రకంగా ఇక్కడ చదువు తల్లికి వందనం ఇచ్చే, గవర్నమెంట్ ఇచ్చే తల్లికి వందనం ఫీజులోనే వాళ్ళకి బుక్స్ అండ్ యూనిఫామ్స్, మనకి హాస్టల్ నుంచి ఇక్కడికి రావడానికి నడుచుకుంటూ అమ్మాయిలు కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ రాలేదని మనం ఫ్రీ బస్సు కూడా వాళ్ళకి దాంట్లోనే ఒక తల్లికి వందనం ఇచ్చే 15,000లోనే మనం వాళ్ళకి బుక్స్ ఇస్తున్నాం అండ్ యూనిఫామ్ ఇస్తున్నాం, బస్సు పెడుతున్నాం అండ్ ఎంసెట్ కోచింగ్ కూడా చేస్తున్నాం. ఎంపీసీ బైపీసీసీకి ఎంసెట్ కోచింగ్ కూడా, ఎంసెట్ కోచింగ్ సంబంధించిన బుక్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తున్నాం.
ఆశ్రమంకి సంబంధించింది కాకుండా మిగతాది ఏదో ఆక్రమించుకున్నాను తప్పుడు ప్రచారం చేస్తున్నామండి.
ఇంకేమన్నా టీ నేను పట్టుకుంటా.
మేమే స్థానిక ఎంఆర్ఓ గారికి మా స్థలం ఏదైతే ఉందో మాకు రిజిస్టర్ డాక్యుమెంట్ల ప్రకారం దాని వరకు సర్వే చేయమని, అది మాది మాకుగా డిక్లేర్ చేయమని అర్జీ పెట్టుకోవడం జరిగిందండి. దానికి సంబంధించిన అప్లికేషన్ అండి ఇది. మేమే మా అంతటా మేమే మాకు సంబంధించిన ఆస్తిని రీసర్వే చేయించండి, మాది మాకు అప్పగించండి అని చెప్పి పెట్టామండి. అది.
Everyone, my name is S Amulya. నేను వేదా కాలేజ్లో చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను ట్రస్ట్ కింద జాయిన్ అయ్యాను. నన్ను ఫస్ట్ ఇయర్లో 1 రూపీ కూడా ఫీజు కట్టించుకోలేదు.
సరిగ్గా పెడతారు చెప్పు.
ఫ్రీ బుక్స్ ఇచ్చారు, ఎగ్జామ్ ఫీజు కూడా ఫ్రీయే, యూనిఫామ్ కూడా ఫ్రీయే. ఒక్క రూపాయి కూడా కట్టించుకోలేదు. ట్రస్ట్ కింద జాయిన్ చేసి నన్ను చదివిస్తున్నారు ఎడ్యుకేషన్.
ఎడ్యుకేషన్.
Thanks.
చదువుతున్నాను. పోయిన సంవత్సరం నాకు 500కి 478 వచ్చాయి. మా దగ్గర ఫ్యాకల్టీ కానీ ఎవరైనా సరే మాకు ఎటువంటి డోకా లేదు. ఏ ఫెసిలిటీస్ అయినా బాగానే ఉన్నాయి. మాకు ట్రస్ట్ ద్వారా మాకు ఫీజు లేకుండా, ఎగ్జామ్ ఫీజు లేకుండా నోట్బుక్స్ ఉచితంగా ఇస్తున్నారు. మా కాలేజ్ వల్ల మాకు ఎటువంటిది లేదు. మా కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ మాకు బాగానే ఉన్నాయి.
న్యూస్ పేపర్లో వచ్చింది. మాకు ఇంటి పక్కన ఉన్న అన్న వాళ్ళు చెప్పడం వల్ల నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. లాస్ట్ ఇయర్ నుండి నేను ట్రస్ట్ కిందే జాయిన్ అయ్యాను. లాస్ట్ ఇయర్ ఒక్క రూపాయి కూడా కట్టించుకోలేదు మా చేత. బుక్స్ కానీ, బస్ ఫీజ్ కానీ, ఫుడ్ కానీ, హాస్టల్ కానీ మొత్తం ఫ్రీగానే ఇచ్చారు మాకు. అండ్ ఎడ్యుకేషన్ కూడా మాకు బాగా నచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్కరి మీద సపరేట్ ఇండివిజువల్ కేర్ తీసుకొని ఒక్కొక్కరికి బాగా చదివించి డైలీ ఎస్టీస్ పెట్టి బాగా చదివిస్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ ట్రస్ట్గా జాయిన్ అయ్యి ఒక్క రూపాయి కూడా కట్టించుకోలేదు కాబట్టి ఈ ఇయర్ నాతో పాటు మా తమ్ముడిని కూడా బాయ్స్ క్యాంపస్లో ట్రస్ట్ కిందనే జాయిన్ చేశాను. ఇప్పుడు మా తమ్ముడు కూడా అలానే చదువుకుంటున్నాడు. Thanks to.
అది రాశారు. ఆ తర్వాత అది రాశారు. ఆ మూడు మూడు సార్లుగా రాశారు. నాకు ఇప్పుడు ఓపిక లేదు. అప్పుడే బాగా ఎదురు తిరిగి మాట్లాడేంత తెలివి శక్తి ఉంది కానీ ఇప్పుడు లేదండి.
ఈ ఆశ్రమం మాదే, మేమే ఉంటున్నాము, ప్రచారాలు చేయొద్దని చెప్పు.
ఈ ఆశ్రమం మాదే. మాదే అయితే మేమే ఉంటున్నాం. ఇంకా ఎవరిని అద్దెలకు కూడా ఇచ్చెరగం. ఇది మాదే, దేవుడిది. దేవుడికి పోయి సేవ చేసుకుంటున్నాం, తీసుకుంటున్నాం, భోంచేస్తున్నాం. అంతకు మినహా మేమేం చేయటంలా.